Welcome to Prajanadi news.
రాజకీయాల్లో పలాస ఎప్పుడూ హాట్ టాపికే. అందున ఎలక్షన్ వేడి వేసవి వేడి కన్నా ఎక్కువగా ఉన్న పలాసలో ఆదివారం రాజకీయం మరింత వేడెక్కింది. పలాస మండలం సీనియర్ నాయకుడు సిర్ల రవిచంద్ర వైకాపా తీర్థం పుచ్చుకోవడంతో రాజకీయ సమీకరణలు ఒక్కసారిగా మారాయి. శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపాలిటీ ప్రగతి భవన్లో వంద కుటుంబాలతో మంత్రి అప్పలరాజు సమక్షంలో వైసీపీలో చేరారు.
సన్మానిస్తున్నారు. జై జగన్. సీరప్పలరాజు గారి నాయకత్వం, సీరప్పలరాజు గారి నాయకత్వం. జై జగన్, జై.
ఈ సందర్భంగా సిర్ల మాట్లాడుతూ, నా రాజకీయ గురువు అప్పయ్య దొర మళ్ళీ అంతటి గొప్ప వ్యక్తిగా అప్పలరాజు గారినే చూశానని, అందుకే వైసీపీలో చేరానని అన్నారు. అప్పలరాజు గెలుపుకి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, సిర్ల బుజ్జి అనుచరులు పాల్గొన్నారు.
నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నా కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను రాజకీయాల్లో దొరగారితో దొరగారితో కలిసి ప్రయాణం చేశాను సుదీర్ఘంగా. ఆ తర్వాత దొరగారు లాంటి నాయకుడు కానీ, దొరగారు లాంటి ఆదరణ కలిగిన వ్యక్తి కానీ నాకు కనిపించలేదు. ఎంత రాజకీయాల్లో ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా సరే మన రాజకీయాలు వేరు, వాళ్ళ రాజకీయాలు వేరు ఇలా తయారయ్యాయి. రాజకీయాలు విసిగెత్తిపోయి రాజకీయాలు మానేద్దామనే టైంలోనూ మన అప్పలరాజు గారు వచ్చి నువ్వు ఉండాలని కలిసి పనిచేద్దాం అనుకొని మాట్లాడారు. అప్పుడు కొన్ని కారణాల వలన అనితో నాకు ప్రయాణం చేయడం సాధ్యం కాలేదు. ఈరోజు ఎంత పెద్ద లీడర్తో కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి లీడర్కి నేను దొరగారి కన్నా చాలా ఎక్కువగా అభిమానిస్తున్నాను. ఈ అభిమానంతోనే మళ్ళా సుదీర్ఘమైన రాజకీయాలు చేయాలని, అనితో ప్రయాణం చేయాలని, చాలా స్పీడ్గా చేయాలని, అతని చాలా ఆశీర్వాదాలతో చక్కగా ప్రయాణం చేసి అతనికి గెలిపించుకుంటూ మళ్ళా మంత్రిగా చూడాలని నా ఆశ.